హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరికీ thanks అండి, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అయితే నిన్న టూ డేస్ నేను టిఫిన్ పెట్టలేదు, రెస్ట్ అనమాట. రెస్ట్ అంటే మరి ఖాళీగా ఏం కాదులేండి, ఇంట్లో పనులు, పిల్లలు ఇది ఉంటుంది. టిఫిన్ పెట్టినామనుకోండి ఆ పనులు కూడా యాడ్ అవుతాయి. కాకపోతే ఏదైనా అలసిపోయిన రోజు రెండు రోజులు అయితే రెస్ట్ తీసుకుంటాను అనమాట, ఇది కామన్. ఇంకా మళ్ళీ టిఫిన్స్ అయితే మొదలు పెట్టేస్తున్నా. ఇంకోటి ఏంటంటే నేను సింపుల్గా చెప్తున్నా అండి, చాలా సింపుల్గా ఎవరైనా మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఎక్కువ క్వాంటిటీ చేయకపోయినా ఎక్కువ ఐటమ్స్ చేయకపోయినా సింపుల్గా చేసుకునే విధంగా ఈ వీడియో ఉంటుందన్నమాట. నేను ఇక్కడ one and half kilo one and half kilo rice తీసుకున్నాను, రేషన్ బియ్యం కదా. ఇప్పుడు మనకి కాస్ట్ వేసి తక్కువే వస్తుందండి. తక్కువ అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరు ఏం చేస్తారు, టెన్ రూపీస్కే సేల్ చేసుకుంటారు, ఒక్కొక్కరు ఫిఫ్టీన్ రూపీస్కి సేల్ చేసుకుంటారు. మనకి దగ్గరలో ఎవరైనా ఇండ్లల్లో తెచ్చుకొని వాళ్ళు తినకుండా ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకున్న వాళ్ళైతే అమ్ముతారండి. మళ్ళీ ఏది షాప్లో అయితే కొనలేదు, మళ్ళీ అట్ట కూడా కామెంట్ చేస్తారు ఏ షాపుల్లో దొరుకుతాయని, కాదండి. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ ఐటమ్స్ చేయలేకపోయినాం, బోండా సరిగ్గా రాదు, ఇడ్లీ మాకు సరిగ్గా రావట్లేదు, కానీ మేము పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుంది. ఎక్కువ క్వాంటిటీ కాదు, నేను మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాగే ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి అన్నీ మనకి పర్ఫెక్ట్గా తెలిసిన తర్వాత మొదలు పెట్టాలి. చిన్న చిన్న పనులే కదండి ఇవి, మనం అన్నీ పర్ఫెక్ట్గా తెలిసిన తర్వాత మొదలు పెట్టాలి అంటే ఇంకా అది చాలా టైం పడుతుంది. ఇంకా ఆలోచిస్తూ పోతే చాలా ఇంకా ఆలోచనలోనే మిగిలిపోతాం. అలా కాకుండా ఏదో ఒక చిన్నగా స్టార్ట్ చేసామనుకోండి, డే బై డే మనకి వన్ బై వన్ అన్నీ తెలుస్తాయి అన్నమాట. నేను ఇక్కడ ఒక ప్లేట్ ఒక ప్యాకెట్ ప్లేట్స్ తీసుకున్నా, అంటే ఫిఫ్టీన్ రూపీస్. ఇక్కడ నేను one and half kilo rice అని చెప్పాను కదా, ఇవి వచ్చేసి మనకి ఎంత కాస్ట్ పడుతుంది, ఫిఫ్ టెన్ ఒక ట్వంటీ రూపీస్లో అనుకోండి ఎగ్జాంపుల్. అయితే ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎంత అయింది, థర్టీ ఫైవ్ అయిపోయింది. మనకి చట్నీకి ఇప్పుడు చట్నీ చట్నీ లెక్కేస్తే థర్టీ ఫైవ్ రూపీస్ పావు కిలో శనగ వేరుశనగ పప్పులు, అలాగే వైట్ పప్పులు ఇవి ఉంటాయి కదండి, పుట్నాల పప్పు, అవి థర్టీ రూపీస్. మనకి మిర్చి ట్వంటీ రూపీస్కి. ఇవి మొత్తం నేను హండ్రెడ్లో చెప్తున్నా. హండ్రెడ్లో మనకి ఎన్ని ఊతప్పాస్ అవుతాయి అంటే ఒక fifty sixty fifty to sixty లోపల అవుతాయండి. యాభై నుంచి అరవై వరకు మనకి ఇదవుతాయి. నేను పావు కిలో పావు కిలో అని చెప్పాను కదా, పల్లీలు పుట్నాలు మనకి చట్నీ క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. కాకపోతే మనం ఇంకా కొంచెం ఇడ్లీలు యాడ్ చేసినా లేదంటే ఇదే ఇంకొంచెం పెంచినా కూడా మనకి చట్నీ అనేది సరిపోతుంది. కాబట్టి నేను ఈ హండ్రెడ్ లోపలే చెప్పాను కదా, ఈ హండ్రెడ్ లోపల చెప్పిన తర్వాత మనకి చట్నీ మిగులుతుంది కాబట్టి మనకి అది మనం కవర్ అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనం ఇంకా ఏమైనా చేసినా సరే మనకి మనీ వేస్గా వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే గ్యాస్ లెక్క చెప్పట్లేదు, ఇంకోటి పెట్రోల్ లెక్క చెప్పట్లేదు, ఇవన్నీ మళ్ళీ మీకు వన్ బై వన్ అట్లా ఆలోచన వస్తుంది అనమాట. మనం ఏదైనా సరే అండి ఒక పని మొదలుపెట్టి చేస్తున్నాము అంటే ఇప్పుడు చే ఇప్పుడు పని చేయంగానే మనకి ఇప్పుడు మనీ అంటే రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఈ పని అయితే మనం నేర్చుకుంటున్నాం అని అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే రేపు ఏం చేయాలనేది కూడా మనకి అర్థమవుతుంది. ఇదే విధంగా ఆలోచిస్తూ ఉంటే ఇంకా అలాగే ఆలోచిస్తామండి. ఏదో ఒకటి చిన్నగా మొదలుపెట్టినా పర్వాలేదు, ఏదో ఒకటి స్టార్ట్ అయితే చేసినాం కదా, అవునా కదా. ఈరోజు మనం ఇది మొదలుపెట్టి చేస్తున్నాము, రేపటికి ఏం చేయాలా అనేది అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే తెలుసుకుంటాం కదా. ఇంకోటి మనము అనుకుంటాం కానీ ఒక నాలుగు వందలకి ఐదు వందలకి ఇన్ని గంటలు పని చేయాలా అనిపిస్తుంది. పల్లెటూర్లలో పొద్దున వెళ్తే రెండింటికో ఒక్కొక్కరు, కొన్ని ఊర్ల దగ్గర అయితే ఈవినింగ్ వరకు రెండు వందలు రెండు వందల యాభై ఇట్లా ఉంటుందండి కూలీ, మూడు వందలు ఇది ఈ విధంగా ఉంటుంది. అంటే పొద్దున వెళ్ళాలి అక్కడ ఎండకి, అంటే ఎండ అనిపించదు, అట్లా చాలా శ్రమ ఉంటుందండి, ఉండదని కాదు. కాకపోతే మనం ఏంటి ఇది ఇంట్లోనే చేస్తున్నాం, నైట్ మిక్సీ మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేసి పెట్టుకుంటాం, మార్నింగ్ కొంచెం తొందరగా లేస్తాం. ఈ విధంగా ఆలోచించండి, ఎవరైనా సరే మొదలుపెట్టి చేసుకోగలము. ఇంకోటి ఏంటంటే ఇంకొకరికి ఎవరికి ఇంకొకరి దగ్గర ఎవరి దగ్గర మనం పని చేయట్లేదు కాబట్టి మనకి అదొకటి కూడా బెనిఫిటే కదా. ఇప్పుడు ఒకరి కింద పని చేస్తాం అనుకోండి, మనకి హాలిడే కావాలి లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళని అడగ అడగాలి కదా ఏదైనా సెలవు కావాలన్నప్పుడు. అలా కాకుండా ఇప్పుడు మనం ఇష్టమైతే పెడుతున్నాం, మనకి ఏదైనా అవసరమైనప్పుడు ఒకరిని అడిగే అవసరం లేకుండా మనకి సెలవు దొరుకుతుంది. ఈ విధంగా ఇప్పుడు మనం ఇది ఖర్చు అయితే హండ్రెడ్ లోపల అండి. మళ్ళీ మీరు గ్యాస్ నేను లెక్కేయలేదు, పెట్రోల్ లెక్కేయలేదు, మీరు వన్ బై వన్ చేసుకుంటే అన్ని ఖర్చులు కూడా కవర్ అయిపోతాయి, ఏం టెన్షన్ పడకండి. ఇంకోటి మనకి ఈ చట్నీ క్వాంటిటీ ఎక్కువ అవుతుందని చెప్పాను కదా, మీకు ఒకవేళ ఇంకో ఐదు ప్లేట్లు చేసుకున్నా సరే మనకి చట్నీ సరిపోతుంది. నేను ఇక్కడైతే ఇంటి దగ్గర అయితే మిక్సీకి కొంచెం వాటర్ తక్కువ వేసి మిక్సీ పడతాను. మళ్ళీ నేను అక్కడ బయటికి తీసుకెళ్ళిన తర్వాత వాటర్ కలుపుతానండి. ఇక్కడ మా వారి కోసం అయితే మల్టీగ్రెయిన్ జావ చేస్తున్నాను అనమాట. ఇందులో క్యారెట్ తురుము కొంచెం మిగిలి ఉండే, ఆ క్యారెట్ తురుము కూడా ఇందులో వేసేసాను ఇలా అనమాట. మా పిల్లలకైతే దోశ వేసి పెట్టాను. మనకి ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకొని ఇంట్లో పనులు ఇంట్లో చేసుకుంటున్నాము, మనము బయటికి వెళ్ళి కూడా మరీ రోజు మొత్తం అయితే అక్కడ సేల్ చేయట్లేదు కదా, కొంచెం సేపే కదా. కాబట్టి ఓకే అండి, ఎవరికైనా సరే మనకి వీలుని బట్టి స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి ఈజీనే అనిపిస్తుంది, చూడ్డానికి అట్లా అనిపిస్తుందేమో కానీ మనకి ఈరోజు ఓకే ఒక ఐదు వందలు మిగిలినాయి, లేదు నాలుగు వందలే మిగిలినాయి అనుకోండి, సరే రేపు మనం ఓకే రేపు వస్తాయి అనుకుంటాం అంతే. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క రోజు మిగిలిపోవచ్చు కూడా, అది కూడా చెప్తున్నాను. మీకు వీలును బట్టి బోండా, ఇడ్లీ, ఊతప్పం, దోశ నాలుగు చేసుకోండి. లేదు అంటే ఇలా ఒక్క రెండు ఐటమ్స్ అయినా చేసుకొని మీరు సడన్గా పెట్టి అలాగా ఆపేసేయకండి. ఒక పది రోజులు అయితే ఖచ్చితంగా పెట్టండి. పది రోజులు ఖచ్చితంగా పెట్టినాము అంటే ఎందుకు చెప్తున్నా అంటే రెండు మూడు రోజులు మనం అక్కడ ప్లేస్లో చూసిన వాళ్ళు నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత అదే దారిలో వెళ్తా తినాలి అనుకోవచ్చు కదా. అప్పుడు మనం ఉండం, ఏంటి నాలుగు రోజులు పెడతాం మనకి మనీ రావట్లేదు అని బంద్ చేస్తాం. అట్లా కాకుండా ఓకే వచ్చినా మిగిలిన ఏదైనా సరే ఇరవై పది నుంచి ఇరవై రోజులు మాత్రం ఖచ్చితంగా పెట్టండి. అప్పుడు మనకు ఆ ప్లేస్లో జరుగుతుందా బిజినెస్ జరగలేదా అనేది అర్థమవుతుంది అనమాట. ఒకవేళ లేదు మనకి అంత కష్టము అనుకుంటే ఇరవై రోజుల తర్వాత అయినా ఆపేయచ్చు. ఏం మనం ఎక్కువ పెట్టుబడి పెట్టట్లేదు కదా, మనం ఇంట్లో ఉన్న ఏంటి స్టీల్ బాక్సులు లేదా ఇంట్లో ఉన్న ఇడ్లీ కుక్కర్ వీటితోనే మనం కవర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మా పిల్లలైతే నిన్న నైట్ పుచ్చకాయ కట్ చేసి ఇచ్చే వాళ్ళేమో మిక్సీకేసి మొత్తం ఇవన్నీ ఈ చిన్న కప్పులల్లో వా మిక్సీకేసి ఆ జ్యూస్ మొత్తం ఇలా కప్సులలో పెట్టేసినారు అనమాట. పొద్దునకి ఇది ఇంకా గడ్డ అవ్వలేదు, ఇంకా తర్వాత మధ్యాహ్నం అవుతుందేమో. ఇంకా నేనైతే బయలుదేరిపోతున్నా అండి. మనం అనుకుంటాము చేయగలమా ఇన్ని పనులు అనిపిస్తుంది. ఓకే మనకి ఇప్పుడు ఖాళీగా ఉండి లేదంటే ఏ పని చేద్దామా చేద్దామా అని ఆలోచన కంటే ఏదో ఒక చిన్నగా ఆచరిస్తున్నాం కదా అని అయితే అనుకోండి, అంతే. అట్లా అనుకున్నాం అనుకోండి ఇంక మనకేం అనిపించదు అనమాట. ఇంత పెద్ద పని ఇంత చిన్న పని అనిపించదు. ఇప్పుడు మనకి ఖర్చు పెట్టాం కదా, మన శ్రమ ఉంది కాబట్టి మనీ ఎవ్వరికి ఎక్కడికి పోదండి. ఖచ్చితంగా మనకి మీకు లాభమే వస్తుంది. లాభమే అంటే ఇదో చూడండి ఇలా ఉంటుంది అనమాట చట్నీ. మరి అంత గట్టి కాదు, మరి అంత వాటర్ వాటర్ కాదు, ఇట్లా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా మీకు వీలైతే ఎక్కువ పెట్టడానికి, లేదంటే చిన్నగా అయినా స్టార్ట్ చేయండి. ఇంటికి వచ్చేసరికి ఈరోజు లేట్ అయింది, టూ డేస్ నుంచి పెట్టలేదు కదా, అందుకే ఈరోజు లేట్ అయిందనమాట. ఇక రాగానే మళ్ళీ ఏంటంటే నేను వేసిన దోశ అయితే సరిపోలేదమ్మా ఇంకో దోశ వేయన్నారు. సరే అని చెప్పేసి మా పెద్ద ఆయనకి మళ్ళీ దోశ వేస్తున్నా. ఇంకా లాస్ట్ ఉంది పిండి. ఇంకా రాగానే అన్నానికి అయితే పెట్టేశాను అనమాట. మళ్ళీ మా వారు ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంక అందుకని తొందరగా వచ్చింది. మళ్ళీ అనుకున్నా నేను ఈరోజు వెళ్తారా ఇంటి దగ్గర ఉంటారా అనుకున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఏం కాదు, ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా. మళ్ళీ నేనేంటంటే ఆ గిన్నె కూడా అట్లే కడిగేసాను. ఎక్కువ వంటలు కూడా కాదు కదా, మనకి తక్కువ క్వాంటిటీ పెట్టుకున్నాము, మనకి లాభం పక్కన పెట్టండి, మనకి శ్రమ కూడా తగ్గుతుంది కదా. ఏంటంటే ఇప్పుడు నేను మార్నింగ్ పిండి పెట్టాను కదా, ఆ గిన్నె కూడా నేను సోపు కూడా పెట్టలేదు, వాటర్తో కడిగినా అంత నీట్గా అనిపిస్తుంది. మీకు వీలును బట్టి తక్కువ పని అయినా పర్వాలేదు, ఏదో ఒకటి స్టార్ట్ చేస్తాము, ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఏదో ఒకటి స్టార్ట్ అయితే చెయ్యండి. ఈరోజు మనీ రాకపోవచ్చు, కానీ ముందు ముందు ఖచ్చితంగా మనీ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీకు అయిపోతున్నాయి కదా మాకు అయిపోలేదు అనుకోకండి. నేను పెట్టబట్టి ఒక ఎనిమిది వన్ ఇయర్ దాకా అయితే టైం అవుతుంది కాబట్టి నాకు అక్కడ ప్లేస్లో అందరు తెలుసు కాబట్టి నేను అక్కడ నుంచోగానే తింటారనమాట వచ్చి. మీరు అయిపోలేదని ఫీల్ అవ్వకండి, ట్వంటీ డేస్ అయితే ఖచ్చితంగా పెట్టండి. Thank you for watching. Bye bye.